బిగ్ బాస్ చూస్తున్నారా?
చూస్తున్నానండి, బాగానే ఉంది.
ఎలా అనిపించింది మీకు?
ప్రస్తుతం
ఈ సీజన్ 8 ఏమైనా ఎంటర్టైన్మెంట్ ఉందంటారా?
ఫస్ట్లో బాగాలేదు, ఇప్పుడు కొంచెం పర్లేదు, రసపత్తంగా ఉంది.
ఇది వైల్డ్ కార్డ్ ఎంట్రీ రావడం వల్ల అంటారా?
నాకు ఒకటి అర్థం కావట్లేదు, వైరికల్ ఎంట్రీ వైరికల్ ఎంట్రీ అంటున్నారు కదా, వైలికల్ ఎంట్రీలో మీలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళని తీసుకెళ్ళొచ్చు కదా. ఎప్పుడు ఆడినోడు ఆడాలా? ఆల్రెడీ వాళ్ళు ఆడి ఉన్నారు కదా, మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు? ఆల్రెడీ గేమ్ తెలుసు కాబట్టి వాళ్ళు తీసుకెళ్లారు. అంటే ఇక్కడ ఏదో పెద్ద గేమ్ ఆడుతున్నట్టున్నారు కదా.
అంటే ఇప్పుడు టీఆర్పీ అది లేదు కాబట్టి ఆల్రెడీ ఫేమ్ ఉన్న వాళ్ళని తీసుకెళ్లారు అని అంటున్నారు ముక్కా అవినాష్, రోహిణి.
ఒక విషయం చెప్తున్నానండి, పేములో లేని వాళ్ళని తీసుకోవాలి, పేము ఉన్న వాళ్ళు తీసుకెళ్తే బొంగు అక్కడ ఏముంది? పేము ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి పెడితే అది వేరు, పేము లేని వాళ్ళు పేము రప్పించాలి. పేము లేని వాళ్ళకి మళ్ళా ఒకరిని తీసుకెళ్ళి పెడితే అది మనం చూడకపోతే వాళ్ళు చూస్తారు. ఇప్పుడు మళ్ళా ఒకళ్ళు వెళ్ళారు అనుకో అందులోకి, అబ్బాయి ఇది మనోడే కదా మంచిగా ఆడుతున్నాడు అనేసి మనకు కూడా ఓట్లు అనిపిస్తుంది. ఆయన ఏం చేశాడు, ఆయన ఇష్ట ప్రకారంగా వానికి తెలిసిన వాళ్ళు వాని తీసుకుని పెట్టారు అందులో.
ఓకే, విష్ణుప్రియ గేమ్ ఎలా అనిపిస్తుంది అండి?
విష్ణుప్రియ గేమ్ బాగానే ఉందండి, ఆమె మంచిగానే ఆడుతుంది. ఎందుకంటే ఎక్కడ ఆడాలో ఎక్కడ ఆగాలో చూసుకుని ఆడుతుంది. ఆమె ఎవ్రీథింగ్ ప్రతిదీ బాగానే ఉంది.
నిఖిల్ గేమ్?
లేదు లేదు, నచ్చట్లేదు.
నిఖిల్ గేమ్ ఏం లేదు. ప్రేరణ గేమ్, యష్మి గేమ్ ఎలా అనిపిస్తుంది?
పేరున గేమ్ కొంచెం పర్లేదు, కానీ Yashmi game highlight, I don't know, బాలే.
లైక్ కొంచెం జెన్యున్గా ఉంటుందండి.
కానీ జంజర్గా ఏం లేదు, కొట్టు కొట్లాట్లు అవి ఇవి ఏదో బాగుంది. కొంచెం ఆమె ఉన్నప్పుడు బాగుండేది, ఎవరు బామ్మ ఉంది కదా, గంగమ్మ వెళ్ళాక కొంచెం డల్ అయింది.
గంగవ్వ,
కానీ గంగవ్వ రియల్ మాట్లాడుతుంది, ఏదన్నా బరాబర్ మాట్లాడుతుంది, మంచి చెడ్డ చెప్పుద్ది, ఎవ్రీథింగ్ అన్ని బాగానే ఉంది. కానీ ఆమె వెళ్ళాక కొంచెం అంత విష్ణుప్రియమాల ఏదో చూడాలనిపిస్తుంది మాకు, లేకపోతే అది కూడా చూడం. ఆమె వెళ్ళిపోతే ఇంకా బంధు.
రోహిణి, టేస్టీ తేజ, ముక్కా అవినాష్ వీళ్ళ కామెడీ ఎలా అనిపిస్తుంది?
వాళ్ళు కామెడీ కామెడీ చూసి బోర్ కొట్టిందండి మాకు. కొత్తగా అయినా కావాలనుకుంటున్నాం, అది మనలోంచి వెళ్తే కొంచెం కొత్తగా ఉంటుంది.
ఓకే, టాప్ 5లో ఎవరెవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ న్యాయంగా ఆడిపాలెం వేస్తే పడితే రోహిణి కాదు, అమ్మాయి పేరేంటి, ప్రేరణ కాదు, విష్ణుప్రియ.
ప్రేరణ, విష్ణుప్రియ.
లేకపోతే అది చెత్తగా ఆడిపాలెం అయితే ఈ ఏళ్ళకాలకి ఇస్తారు, నిజాయితీగా ఆడిపాలెం అయితే విష్ణుప్రియకి ఇస్తారు.
విష్ణుప్రియ.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.